హాయ్ అండి, welcome back to our channel అండి. శ్రీ చంద్ర వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి గులాబీ పువ్వులండి. సంక్రాంతి ఫెస్టివల్లో మేము గులాబీ పువ్వులు చేసుకున్నామండి. ప్రాసెస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాం మీ అందరి కోసం. ఫెస్టివల్ కోసం మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అమ్మాళ్ళ ఇంట్లోని మా చిన్నప్పటి నుంచి ఇది మట్టి పొయ్యి అంటారు, దీన్ని కట్టెల పొయ్యి అని అంటారు, దీన్నే పొగ పొయ్యి అని కూడా పిలుస్తారు. ఈ పొయ్యి ఉంది మా అమ్మాళ్ళ ఇంట్లో. దీనిపైన వండుకుంటే చాలా టేస్టీగా ఉంటాయని దీనిపైన గులాబీ పువ్వులు తయారు చేసామండి.
క్రిస్పీగా వస్తాయి. ఇలా
ముందుగా హాఫ్ కిలో బియ్య పిండి తీసుకున్నాను, హాఫ్ కిలో మైదా పిండి, హాఫ్ కిలో గోధుమ పిండి, ముప్పావు కిలో షుగర్ తీసుకొని
స్వీట్ కావాలంటే ముప్పావు కిలో వేసుకోవాలి. కొంచెం తక్కువగా తినే వాళ్ళకైతే హాఫ్ కిలో సరిపోతుంది.
సాల్టు రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మన దోశ పిండిలాగా కలుపుకుంటే వస్తాయి గులాబీ పువ్వులు మంచిగా. ఎంత బాగా షేక్ చేసి బాగా కలుపుకుంటే క్రిస్పీగా గుల్లగా వస్తాయి గులాబీ పువ్వులు. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని వన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా టేస్టీగా వస్తాయి. ఒక టెన్ ఇలాచీలు తీసుకొని ఒలిచి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం షుగర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. కలిపి పెట్టిన పిండిలోని ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి.
ఇలాచీ పౌడర్ వేసాక మరొకసారి బాగా కలుపుకోవాలి.
వేడయ్యాక డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. గులాబీ పువ్వులు చేయడానికి ఆయిల్ వేడయిందండి. గులాబీ అచ్చులు అంటారు, గులాబీ గుత్తులు అంటారు వీటిని. వీటితోనే గులాబీ పువ్వులు చేసుకోవాలి. వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి గులాబీ పువ్వులు. ఆయిల్లో గులాబీ గుత్తులు పెట్టి కాసేపు వేడి చేసుకోవాలి. మరిగించుకున్న ఆయిల్లో పెట్టిన గులాబీ గుత్తుని తీసి కలుపు కలిపి పెట్టిన పిండిలో అదే గుత్తు ముంచి మళ్ళీ ఆయిల్లో వే నేను ఈ డిజైన్ గులాబీ గుత్తు వేసుకున్నాను కాబట్టి అదే డిజైన్లో గులాబీ పువ్వు లాంటి డిజైన్ అయితే వస్తుంది.
వస్తాయి గులాబీ పువ్వు.
అలానే కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఇదే ప్రాసెస్లో వేసుకోవాలి. ఒకదిని తర్వాత ఒకటి వేసుకొని ఇలా మనం దులిపితే గులాబీ పువ్వు విడిపోతుంది లోపలికి. గులాబీ పువ్వులు టూ సైడ్స్ వేగిన తర్వాత బ్రౌనిష్ వచ్చినంత వరకు వేయించుకొని తీసుకోవాలి. కలుపుకున్న పిండి మొత్తం ఇదే ప్రాసెస్లో వేయించుకొని తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. కట్టెల పొయ్యి మీద చేసుకున్న ఏ వంట అయినా సరే టేస్టీగానే ఉంటాయి. ఈ గులాబీ పువ్వులు క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి.
ఇంతవరకు చూసేవాళ్ళు ఎవరైనా నా వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబర్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you friends. Bakery స్టైల్లో గులాబీ పువ్వులండి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తే నోట్లో వెన్నపూసలు కరిగిపోతాయి.
ఎంతో క్రిస్పీగా ఉంటాయి గులాబీ పువ్వులు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు ఇలా చేసుకొని పెడితే కనుక. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు బేకరీ స్టైల్లో గులాబీ పువ్వుల్ని.